ఏదో రాశారా?
ఆటో.
కాదు కాదు, ఇందులో పెట్టారా అంటున్నా. పెట్టి.
ఇటు నుంచి వచ్చింది ఇది.
సరే సరే.
వరుసగా మూడు ఆటోలు వస్తున్నాయి. మళ్ళీ ఆపేసే ఆపేసే మళ్ళీ మళ్ళీ పెట్టుకో.
వెనక వెనక ఆటో సార్.
వస్తున్నాడు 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 సార్.
అది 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 ఫాస్ట్గా వస్తుంది బైక్ అది.
అది అదిగో ఫాస్ట్గా వస్తుంది చూడండి సార్. అదిగోండి సార్, అటు వెళ్ళిపోయాడా? అదిగో అదిగో వెనకాల దుమ్ము లేదు సార్.
దుమ్ము.
ఆ. చూడండి సార్, ఇంకా దుమ్ము లేదు, ఆడుతూనే ఉంటుంది వెనకాల, ఆటో వెనకాల.
ఆహా. అదే అమ్మ, దుమ్ము ఇదంతానా?
ఉమ్. ఆడు పడిపోయాడు, వెళ్ళిపోయి ఆ చివరిని గుద్దేసుకుని. మనం అక్కడికి వెళ్ళి అన్నాం
అయితే షాప్ అతను ఉండి ఉండడు, క్లోజ్ క్లోజ్లో ఉండి ఉంటాడు షాపు.
పడిపోయాడు సార్. అదిగో చూడండి సార్, కింద పడిపోయాడు.
లేచినట్టు ఏమైనా కనపడుతుందా?
లేస్తున్నా కనపడదు.
ఆ, పడిపోయాడు చూడండి సార్. దీంట్లో చూడండి, దీంట్లో క్లారిటీ కనబడుతుంది. అదే హెల్మెట్.
అడుగు అడుగు హెల్మెట్
ఎవరైనా వచ్చి లేపితే బాగుండు సార్.
చేసే ఆపేసే ఆపేసే ఆపేసే
ఎవరైనా బండి వచ్చేద్దాం. అది బండి నెంబర్ ఎవరైనా బండి వాళ్ళు వస్తారేమో చూద్దాం.
అప్పుడు మళ్ళీ దిద్దు కానీ.
ఫోన్ పే చేస్తాడా?
అందుకే కదా టైం వచ్చింది. టైము లొకేషన్ అన్నీ వచ్చింది.
ఏం కొన్నాడు అది?
అది వాడతారు.
పని చేయలేదు స్కాన్.
బకాడి బకాడి.
ఎంతది? తీసేరా ఇంకెందుకు, డౌన్లోడ్ చేసి.
బండిలో చూడండి.
ఆ?
బండిలో చూడండి.
వాట్కాన్ అది?
White rum, white rum sir.
అమ్మా.
Bacardi white rum అండి. వైట్ రమ్ అండి. బండి ఇక్కడ ఎక్కడ పెట్టారు?
అక్కడ ఉంది, వెనక్కి ఉంది, అవతల ఉందా?
మన కారు పెట్టిన కాడ పెట్టారు.
అవతల.
ఉమ్, మన కారు పెట్టిన దగ్గర పెట్టారు.
డోర్ సీసీ కెమెరాలో పడతా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.